యాంటీ ఏజింగ్ సోప్స్ అండి. మీ స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా, మీ స్కిన్ డ్యామేజ్ ఒకవేళ అయినా కూడా అలాంటి స్కిన్ని కూడా కాపాడటానికి ఈ యాంటీ ఏజింగ్ సోప్స్ ఈ రోజే మీ ముందుకు వచ్చాయండి. చాలా బంపర్ ఆఫర్తో మంచి రీజనబుల్ ప్రైస్తో మీ ముందుకు వచ్చాయండి. స్టూడెంట్స్కైనా సరే, మధ్యతరగతి వాళ్ళకి అందరికీ అందుబాటులోకి వచ్చాయి. అందరు కూడా నా పద్మాస్ ప్రోడక్ట్స్ అనేటివి వాడి చూడాలనే ఉద్దేశంతో నేను ఈ రేట్ అనేది మీకోసం చాలా తక్కువ రేట్లో మీకు సోప్స్ అనేవి తీసుకురావడం జరిగిందండి. ప్రతి ఒక్కరూ వాడుకొని మీ చర్మాన్ని కాపాడుకోండి. మీ స్కిన్ ముడతలు అనేది రానే రాదండి. ఒకవేళ ముడతలు వచ్చినా కూడా మీకు చక్కగా తగ్గిపోతాయి. ముడతలు అనేవి లేకుండా స్కిన్ టైట్ అవుతుందండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, ఒక్క సంవత్సరం పిల్లల దగ్గర నుంచి 100 సంవత్సరాల వయసు వాళ్ళ వరకు ఈ యాంటీ ఏజింగ్ సోప్ని వాడి చూడండి, రిజల్ట్ మీరే చూస్తారు.